హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే రెడ్ స్టోన్స్ డైలీ వేర్ సింపుల్గా ఉండే మినీ ఇయరింగ్స్ అండి. ఇయరింగ్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి చూడడానికి. డైలీ వేర్గా మనము వేర్ చేసుకోవచ్చు, అంత చక్కగా ఉన్నాయి ఈ ఇయరింగ్స్ కలెక్షన్ అయితే. మనకి డైలీ వేసుకోవడానికి, అలాగే ఫంక్షన్స్, చిన్న చిన్న పార్టీస్కి కూడా వేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి ఇయరింగ్స్. మనం ఎక్కువగా ఇయరింగ్స్ని వేసుకోవడానికి, తీసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే ఇయరింగ్స్ అయితే మనకి ఈజీ టు వేర్ అని చెప్పవచ్చు. ఈజీగా మనకు కావాల్సిన డ్రెస్సెస్కి తగ్గట్టుగా చేంజ్ చేసుకుంటూ ఉంటాం ఎక్కువగా. మనము చెవిదుద్దులైతే జుంకాలు కావచ్చు, చిన్న చిన్న స్టోన్స్ స్టడ్స్ కావచ్చు, డైలీ వేర్లో ఏవి తీసుకున్నా కూడాను మనకి చాలా వేర్ చేయడానికి, తీసి పెట్టుకోవడానికి కూడా కొద్దిగా కూడా మనకి ఇన్కన్వీనియన్స్ అనిపించదు. అంత చక్కగా మనము రిటర్న్గా మార్చుకోవడానికి, పెట్టుకోవడానికి ఇష్టపడతాం కాబట్టి ఇయరింగ్స్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఇయరింగ్స్ కలెక్షన్ అయితే చాలానే ఉంటుంది. గోల్డ్తో పాటు ఇమిటేషన్ జ్యువెలరీ కూడా కూడాను ఇయరింగ్సే ఎక్కువగా పర్చేస్ చేయడానికి ట్రై చేస్తాం మనమైతే. ఎందుకంటే ఇయరింగ్స్ అయితే చాలా చక్కటి కలెక్షన్ ఉంటుంది. ఇయరింగ్స్ తీసుకోవడానికి, వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా, అన్నిటికన్నా ఎక్కువగా మనకి తక్కువ ధరలోనే దొరికేవి అంటే మనకి ఇయరింగ్స్ మాత్రమే. అందుకని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు కూడాను చాలామంది ఇయరింగ్స్ని చాలా ఎక్కువ కలెక్షన్ అయితే పెట్టుకుంటారు. తర్వాత హ్యాండ్ రింగ్స్, ఎందుకంటే మనకి వేసుకుంటేనే ఏ డ్రెస్కైనా కూడా, శారీకైనా, ఫంక్షన్కైనా, డైలీ వేర్కైనా మనకి వేసుకోగానే బాగా హైలైట్ అయ్యేది, అలాగే లుక్ వచ్చేది మన చెవిల్లో ఉన్న చెవిదుద్దులు కాబట్టి మనము ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడుతుంటాను. నేనైతే ఇవాల్టి కలెక్షన్ అయితే రెడ్ స్టోన్స్తో కంప్లీట్గా రెడ్ స్టోన్స్లో సింపుల్ డైలీ వేర్లో ఉన్నవి చిన్న చిన్న సింగిల్ స్టోన్స్ లేదంటే డబల్ స్టోన్ ఉన్న చిన్న చిన్న మినీ ఇయరింగ్స్ అయితే నేను చూపించబోతున్నాను. కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీ దగ్గర కూడా ఇలాంటివి ఉన్నాయా? ఉంటే కమెంట్ చేయండి. మనం ఇది డైలీ వేర్గా కూడా వేసుకోవచ్చు. చిన్న పిల్లలకు ఇప్పుడు స్కూల్స్కి అప్పుడు వేసుకున్నప్పుడు ఇవైతే చిన్నగా మినీ ఉండేదానికి మనకి కంఫర్టబుల్గా వాళ్ళకు కూడా వేసి పంపించవచ్చు. ఈ రెడ్ స్టోన్ అయితే చాలా చక్కగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, ఇష్టమైనట్లయితే లైక్ చేయండి. అలాగే ఏదైనా పిక్చర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇంకా కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే పూర్తి వీడియో తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.